అందరికీ నమస్కారం. మన Nature Meditation Channel ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. మన NMC channel చూసే ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఓకే, ఈరోజు మనం టాపిక్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. మన టాపిక్ ఏంట్రా అంటే, ధ్యానం చేస్తే నిజంగానే రోగాలు పోతాయా? ఎస్, ఈ టాపిక్లోకి వెళ్ళే ముందుగా మనకి ధ్యానాన్ని పరిచయం చేసిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి శతకోటి వందనాలు తెలియజేసుకుందాం. అలాగే నేను ధ్యానంలోకి రావడానికి ప్రత్యక్షంగా మా తల్లిదండ్రులు కారణం కాబట్టి వారికి, అలాగే పరోక్షకంగా మా కనిగిరి గ్రామం నుంచి రవీంద్ర సార్ కాబట్టి ఆయనకు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుందాం మాస్టర్స్. ఎస్, ఈరోజు మనం చెప్పుకున్నట్లే ధ్యానం చేస్తే రోగాలు పోతాయా? ఎస్, ధ్యానం చేస్తే రోగాలు పోతాయి. ఏ విధంగా ధ్యానం చేయాలంటే, ధ్యానం అంటే సకల రోగ నివారిణి. ధ్యానం అంటే సర్వరోగ సత్యభోగకారిణి, సర్వరోగ నివారిణి. ఓకే, మనం ధ్యానం అంటే సర్వరోగ నివారిణి అంటున్నాం. డాక్టర్ అక్కర్లేదు, సూది మందు అవసరం లేదని మనం చెప్తున్నాం. అసలు ధ్యానం చేస్తే ఆ సూది మందు లేకుండా ఏ విధంగా అంటే ఏ విధంగా రోగాలు తగ్గుతాయి అని చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు. అందుకే ఈరోజు ఈ సమయంలో మీ దగ్గరికి రావడం జరిగింది ఫ్రెండ్స్. నాకున్న ఆత్మ జ్ఞానంలో మీ అందరితో పంచుకోవడానికి ఈ సమయంలో అయితే రావడం జరుగుతుంది. మరి చక్కగా చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఆలోచించి అడుగు ముందుకు వేయడం ప్రయత్నించండి. ఓకే, ఆలోచించి నేను చెప్పింది బుర్రలోకి ఎక్కించుకోండి. ఓకే, నేను ఏం చెప్తున్నానంటే, ధ్యానం చేస్తే రోగాలు తగ్గుతాయా అని అడుగుతున్నారు కదా. అవునండి, మనకి సాధారణంగా మన ధ్యానం అంటే ఏంటండి? శ్వాస మీద ధ్యాస. మనం చేసే మనం ధ్యానంలో ఉన్నప్పుడు మన శ్వాస మీద మన ధ్యాస అంతా కూడా మన దృష్టి అక్కడ పెట్టుకోమని చెప్తున్నాం. వేరే చోట ఆలోచనలు పెట్టద్దు. కేవలం మన ఆలోచన ఏదన్నా ఎక్కడ ఆలోచన ఎక్కడైతే మనం ఆలోచిస్తుంటామో మన ఎనర్జీ అంతా అక్కడికి వెళ్ళిపోతుంది. కాబట్టి అదేదో మన శ్వాస మీద మన ఆలోచన కానీ మన దృష్టి కానీ పెట్టుకుంటే అప్పుడు మన ఎనర్జీ ఎక్కడ ఉంటుంది? మన కేవలం మన శ్వాస మీద ఉంటుంది. అలాగా రోజుకి మన వయసు ఎంతో మినిమం అన్ని నిమిషాలు చేయమని పత్రి సార్ అయితే చెప్పడం జరిగింది. మరి పత్రి సార్ ఎందుకు అలా చెప్పారు అంటే, మరి ఇప్పుడు మన వయసు అంతా అన్ని నిమిషాలు కూర్చోమని చెప్తున్నాం అన్నమాట. ఎందుకురా అంటే మరి ఇప్పుడు 5 నిమిషాలు చేయొచ్చు కదా, 10 నిమిషాలు చేస్తే సరిపోద్ది కదా అంటే సరిపోదండి, అది ఖచ్చితంగా సరిపోదు. ఎందుకంటే ధ్యానం అంటే సకల రోగ నివారిణి. సకల రోగ నివారిణి అంటే దాని అర్థం ఏంటండి? మనకి ఎలాంటి రోగాలు రావు, ఎలాంటి రోగాలు ఉన్నా ఆ ధ్యానం క్యూర్ చేస్తుంది అనేసి. అవునా? మరి ధ్యానం ఎలా క్యూర్ చేస్తుంది? మనం కళ్ళు మూసి కూర్చుంటాం, కేవలం ఇలా శ్వాస గమనించుకుంటాం. ఏ విధంగా మనకి అది క్యూర్ అవుతుందంటే, శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మన లోపలికి మనం ప్రయాణం చేస్తూ ఉంటాం అన్నమాట, తెలియకుండానే. ఆ లోపల బాడీలోకి ప్రతి అవయవంలోకి కూడా మనం ప్రయాణం చేస్తాం. ఎక్కడైతే బ్లాక్స్ ఉంటాయో ఆ బ్లాక్స్ అన్నిటినీ కూడా మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా క్లియర్ అవుట్ చేస్తూ వస్తాయి. అది క్లియర్ అవుట్ చేసుకోవాలంటే కేవలం మనకు ధ్యానమే. ఇప్పుడు మీ ఇంట్లో ఏదైనా ఒక మూల కానీ లేకపోతే ఇంకో చోట కానీ ఒక డస్ట్ రూపంలో ఎంత కుప్ప రూపంలో ఉండిపోతుంది. దాన్ని అలా ఉంచేస్తారా? మీరు ఏం చేస్తారు? వాష్ అవుట్ చేస్తారు కదా, క్లీనింగ్ చేసుకునో, అదే ఒత్తిడి ఇల్లు ఒత్తుకోనో, లేకపోతే మాఫింగ్ పెట్టుకునో, ఏదో పరంగా ఆ డస్ట్ని క్లీన్ చేసే ప్రయత్నం చేస్తారు కదా. అలా అని ఇది కూడా అంతే అన్నమాట మాస్టర్స్. మనం ధ్యానంలో కూర్చుంటే మనకి మన లోపలికి మనం ప్రయాణం చేసి మన లోపల ఉన్న ఏమైనా సరే బ్లాక్స్ అనేవి ఆటోమేటిక్గా వాష్ అవుట్ అవుతూ ఉంటాయి అన్నమాట. అవి వాష్ అవుట్ అవుతున్నప్పుడు మనకి ఏం జరుగుతుంది? మొత్తం బాడీ అంతా కూడా ఒక రకమైన హీలింగ్ జరుగుతుంది. ఆ హీలింగ్ జరగాలంటే మనం ఏం చేయాలి? ఈ హీలింగ్ జరిగేలాగా మన సాధన పెంచుకుంటూ వెళ్ళాలి. మన వయసు అంతా అన్ని నిమిషాలు చేయమని మన బ్రహ్మర్షి పితామహ పత్రి సార్ చెప్పిన మాట వాస్తవం. కానీ గంటల కొద్దీ సాధన చేయాలి. రోజుకి కనీసం ఎన్ని గంటలు కూర్చోగలిగితే అన్ని గంటలు సాధనలో కూర్చుంటే మనకి ధ్యానం బాగా కుదురుతుంది మాస్టర్స్. ధ్యానం అంటే కేవలం శ్వాస మీద ధ్యాస అనే కాదు, ధ్యానం అంటే సర్వరోగ నివారిణి అని గుర్తుంచుకోండి. ఎందుకంటే మనకు ట్యాబ్లెట్స్ వేసుకున్నా, డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏం చేసినా సరే అది కేవలం మన శారీరకానికి మాత్రమే ఇది చేస్తుంది. కానీ నీ ఆత్మస్థితి బాగుండాలంటే కేవలం నువ్వు ధ్యానమే చేయాలి. ఈ ధ్యానం అంటే అంత నీట్గా ఉంటుంది. నువ్వు శరీరాన్ని సుఖపెట్టాలనుకున్నావు అనుకో, నీ ఆత్మస్థితి సుఖపడదు. అదే నీ శరీరాన్ని కష్టపెడుతూ ధ్యానంలో కూర్చున్నావు అనుకో, అప్పుడు ఏమవుద్ది? నీ ఆత్మస్థితి ఎదుగుతుంది. అది అలానే తినే ఫుడ్లో కూడా ఎంతో ప్యూరిటీగా ఉండాలన్నమాట. ప్రతి దాంట్లో కూడా ఎంతో ప్యూరిటీతో తీసుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయ ఉండకూడదు, నాన్ వెజిటేరియన్ తినకూడదు, ఇలాంటివన్నీ మన పత్రి సార్ అన్ని చోట్ల చెప్తున్నారు కదా క్లాసెస్లో. పత్రి సార్ అని కాదు, ఎంతోమంది సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ చెప్తున్నారు. అలాగే నేను చెప్తున్నాను అన్ని చోట్ల. ఈరోజు మన ఛానల్లోనే చెప్తున్నాను. ఈ రోజనే కాదు, నేను చేసే ప్రతి వీడియోలోనూ చెప్పాను ఎల్లుల్లిపాయ తింటే వచ్చే నష్టం ఏమిటి, అలానే ఎల్లుల్లిపాయ ఎందుకు తినకూడదు అని పత్రి సార్ ఎందుకు చాటి చెప్పారు, ఇవన్నీ కూడా నేను చెప్పాను. అలాగా మనం తీసుకునే ఆహారం ఎంతో ప్యూరిటీతో ఎంతో అద్భుతంగా మనం తినగలిగితే మనకి ధ్యానం చాలా బాగా కుదురుతుంది. మనం ధ్యానం చేసుకుంటే ఎంత బాగుంటుందో నా యొక్క ఫస్ట్ వీడియో చూడండి. వెరీ ఫస్ట్ వీడియోలో ప్రకృతి మాత నాకు ఇచ్చిన సందేశాలు అంటూ ఒకటి ఉంటుంది. వెరీ ఫస్ట్ వీడియో, అది నా ఛానల్లో చేసిన ఇంటర్వ్యూ కాదండి, వేరే వాళ్ళ ఛానల్లో నేను చేసిన ఇంటర్వ్యూ. అది నేను నా ఛానల్లో పెట్టడం జరిగింది. అదొక్కసారి మీరు ఆలకించుకుంటే మీకు అర్థమవుతుంది, ఒక మనిషి ఒక స్థితి నుంచి ఈ స్థితికి రావడానికి ఎంత కృషిస్తాడో, ఎంత ఇది అవుతాడో ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఎందుకంటే ఎవరైనా సరే ఇప్పుడు కరెక్ట్గా చెప్పాలంటే ఇప్పుడు కరెక్ట్గా చెప్పాలంటే పక్షులకు కానీ జంతువులకు కానీ అన్నిటికీ కూడా స్వేచ్ఛను కల్పించిన మహానుభావుడు మన మహాత్మా, రెండో మహాత్మా గాంధీ ఎవర్రా అంటే కేవలం మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారే. ఎందుకురా అంటే అప్పట్లో మనకి స్వాతంత్రం తెచ్చిన ఆయన మహానుభావుడు ఎవరు? మహాత్మా గాంధీజీ. అలాగా ఇప్పుడు పక్షులకి తన ప్రాణం రక్షించాలి, తన జీవనాధారం పెంచాలి, పక్షుల యొక్క గొప్పతనం ఏంటో తెలియజేయాలంటూ ముందుకు చాటి చెప్పిన వాళ్ళు మన ఈ బ్రహ్మర్షి పితామహ పత్రి గారు. కాబట్టి మరి అందరికీ కూడా తెలియజేయండి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ సార్ ఎంత గొప్ప వాళ్ళు. అలాగే ధ్యానం చేసుకుంటే రోగాలు ఖచ్చితంగా తగ్గుతాయి. నేనైతే రోగాలతో ధ్యానంలోకి రాలేదు. అసలు ఈ ధ్యానం వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి అని తెలుసుకుందామనే ఉద్దేశంతో ధ్యానంలోకి రావడం జరిగింది. నేను చాలా మారాను. చాలామందికి నేనేంటో తెలుసు, నా ఛానల్ చూసే వాళ్ళకి తెలుసు, కళ్ళారా నన్ను చూసిన వాళ్ళకి తెలుసు, నేనేంటో అందరికీ తెలుసు. కొంతమందికి అర్థం కాకపోవచ్చు, కానీ నేనేంటో చాలామందికి తెలుసు. అందుకని నేను చెప్తున్నా, దయచేసి మన Nature Meditation ఛానల్లో చూసే వాళ్ళందరూ కూడా తెలియజేయండి. ధ్యానం చేస్తే ఖచ్చితంగా రోగాలు అనేవి తగ్గుతాయి. ఓకే, మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ Nature Meditation Channel వారికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా Nature Meditation Channel NMC ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి. ఎందుకంటే మనకి ఛానల్ చాలా అంటే చాలా దగ్గరలో మానిటైజేషన్కి దగ్గరగా ఉంది. మరి అప్పుడు నాకు మానిటైజేషన్ అయినా నాకు రూపాయి అయితే నాకు అవసరం లేదు. నాకు రూపాయి వస్తే ఖచ్చితంగా నేను నేచర్కే ఇచ్చుకుంటా. చెట్లు నాటడానికో, మొక్కలను పెంచడానికో, లేకపోతే ఎక్కడైనా శాకాహార ర్యాలీలు కానీ ధ్యానానికి సంబంధించిన కార్యక్రమాలకు కానీ పంచడానికి నేను కృషిస్తాను ఫ్రెండ్స్. మరి తప్పకుండా తప్పకుండా నేను మన యూట్యూబ్ ఛానల్ని మానిటైజేషన్ కోసం నేను కోరుతున్నాను. నేను డబ్బుల కోసం అయితే ఆశించి ఛానల్ పెట్టలేదు. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన Nature Meditation Channal వారికి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.